Hey guys, welcome back to Gully Boys Youth 1. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే నైట్ పూట క్రేజీ అంటే క్రేజీ మస్తు ఉంటుంది. ఇగో హైడ్ అండ్ హైడ్ అంటే ఈ ఆబ్జెక్ట్స్ ఉన్నాయా, ఈ ఆబ్జెక్ట్స్ని ఒక దగ్గర పెడతాం, మేము కనిపెట్టాలి దాన్ని. మొత్తం ఎన్ని ఉన్నాయంటే 1 2 8 3 6, 1 2 3 6 7, ఇంకేదిరా?
8 8.
8 9 8 9. సో ఇవన్నీ అయితే ఒక్కొక్కరు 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 అయితే కనిపెట్టాలి. చిట్టీలు రాస్తాం, చిట్టీలు వేస్తాం. ఇవి అయితే పోయి ఫస్ట్ అయితే పోయి ఈ అక్కడ పెట్టేసి వస్తాం.
వీడియో తీసి
Guys, మేమైతే ఇప్పుడు అది అక్కడ పెట్టేసి పోతున్నాం. పోదామారా? సో అది పోయినాక ఏదో మళ్ళా కెమెరా ఆన్. Guys, మేమైతే ఇప్పుడు ఇక్కడికి వచ్చినాం. ఏ పెడదాం? ఈ మట్టి కుప్పలు అయితే ఒకటి పెడతాం. ఒకటి ఒకటి నేను పెట్టే ఫస్ట్. సో guys, ఇదైతే పెడుతున్నా. ఈడ. ఇగో ఒక రాయి ఉంది. ఇలా పెట్టి. Guys, ఇదైతే ఆడ పెట్టేసిన. ఒకటైతే ఆడ పెట్టేసిన. నెక్స్ట్ ఏది పెడదాం? ఫోటో అయితే ఆడ పెట్టేసి. కొంచెం ఏదో ఒకటి ప్లేస్ చూసి ఏమొద్దురా, సరే, ఓన్ కాదు. ఇది ఏదో రాళ్ళ కుప్ప. అది మట్టి. ఈడొద్దు. ఈడైతే వేసినాం. రోజురా కనపడతలే. నెక్స్ట్ ఏదో దూరం అవుతున్నారా? ఒకవేళ మనకు భయం అవుతుంది. ఏదన్నా ఇంకేముంది అలా కలిసి. మా ఇప్పుడు వస్తేనే భయం అవుతుంది, ఇంకా నైట్ వస్తే మాత్రం కష్టం. మొత్తం డేంజర్ ఉంటుంది. నైట్ చూపెడతా. మస్తు ఉంటుంది. ఇదా? ఇదే. ఓ ఈడైతే వేసినాం. ఇదే. ఇదే. అదైతే వేసినాం. ఇదైతే కొంచెం జల్లి, కొంచెమే జల్లి, జల్లి కొంచెం వచ్చేసింది. ఇక్కడ ఇల్లు కూడా వస్తుంది. ఈ కర్రలు ఒకటి రా. ఓ గా రాయి కాడ ఒకటి.
ఈడ. అమ్మా. ఈడైతే ఒకటి, ఆడొకటి. ఇంకేడ పెట్టినరా? రెండేనా ఈడ పెట్టింది? ఇదైతే రెండే ఈడ పెట్టింది. స్నానం ఇది కూడా చాలా ముక్కలు అయితే ఉన్నాయి. ఈడ పెట్టరా? ఏది? ఈడ పెట్టిండు.
Having no regrets is all that she really wants.
ఇంకో ఇంకొకటి పెట్టినా. ఈడొకటి. ఈడ అయిపోయింది. ఈడ ఒకటి పెట్టినా. కొంచెం ఇళ్ళ చెట్లు లేదు, చెట్లు. ఆల్ అవుట్. ఉన్నలే, ఉన్నలే, ఉన్నలే. ఆడొద్దురా. చెట్టు. ఇల్లు అయితే చూద్దాం. అవును. నెక్స్ట్ వచ్చేసి ఇల్లు రాత్రి ఈడ, ఈయనే, ఈయనే. అప్పటికుండా ఇంకొకటి మిగిలింది. ఇది ఒకటి మిగిలింది. ఈడ పెట్టాలో తెలియట్లే. అరే, ఈడ పెట్టి ఇది, రాయి. సో గైస్, ఇదైతే ఈడ పెట్టేసినాం. ఇంకా పోతున్నాం. అందరు వచ్చినాక అందరు చెప్తాను. బాయ్. వాళ్ళు వచ్చినాక మళ్ళీ కలుద్దాం.
Welcome back to my channel Gully Boys Youth 1. Hello guys, ఇవాళ వీడియో వచ్చేసి అయితే నిన్న విష్ణు అన్న వాళ్ళందరూ పోయి అటు సైడ్, అటు మాకు గొర్రెలు ఉంటే అటు సైడ్ పోయి ఇక సమాధుల దిక్కులు పోయి ఇక అవి ఐటమ్స్ పెట్టిర్రు. ఇప్పుడు మేము అవి తీసుకొని రావాలి. అదే మా ఏంటిది ఛాలెంజ్. ఇప్పుడు అయితే మేము చిట్టీలు వేయబోతున్నాం, చూడండి ఫ్రెండ్స్.
సో గైస్, ఇప్పుడైతే ఫస్ట్ వాళ్ళు సెకండ్ వాళ్ళు అయితే
ఏంటి మమ్మీ, ఎవడీడు?
చేయబోతున్నాం. దారా చందు. ఓలకి?
దేవునికి.
దేవునికి. ఓలకి?
ఈ అన్నకి.
నీకు అది గుర్తుపెట్టుకో. ఓలకి?
దిశిగానికి.
ఓలకి?
సంజయ్కి.
ఓలకి?
సాంబార్ అన్నకి.
ఓలకి?
ఈ అన్నకి.
ఓలకి?
ఈ అన్నకి.
ఆ?
ఈ అన్నకి.
ఆ.
ఓలకి ఓలకి
నీకు.
ఓలకి
ఎన్నిసార్లు చెప్తారా నాకు?
ఆనికి. సో గైస్, ఫస్ట్ వచ్చేసి జరు జరు జరు. ఫస్ట్ వచ్చేసి సంజయ్, సెకండ్ వచ్చేసి సెకండ్ సాంబారు, థర్డ్ విన్నాడు, ఫోర్త్
వీడు సెకండ్ సాంబార్, నేను ఫోర్త్ శివగాడు, ఈడు
నేను
ఫిఫ్త్, ఫోర్త్ ఈడు, ఫిఫ్త్ ఈడు, సిక్స్త్, నేను సెవెంత్, ఇది ఎయిత్,
ఫోర్త్ ఫిఫ్త్ ఈడు, నువ్వు సెవెంత్, ఈడే లాస్ట్ ఈడే గైస్.
నైన్త్ ఆయన ఎయిత్ నైన్త్.
లాస్ట్ నువ్వు సెవెంతా?
సెవెంత్.
సెవెంత్ నైన్త్.
ఈ సెవెంత్, నేను ఎయిత్, ఈ నైన్త్, లాస్ట్ వచ్చేసి ఈడు. ఫస్ట్ ప్లేస్ అయితే సంజయ్ పార్టిసిపేట్ అయ్యాను. చూసేద్దాం.
ఎస్,
సో గైస్, ఇగో ఈ చిట్టీలు అయితే ఉన్నాయి. అవి ఏడేడ పెట్టినాము, ఇలా చిట్టీలు రాసినాం. ఈ ఏడేస్తాం. ఓ అందరికి వచ్చింది, అందరు ఒక్కొక్కరు తీసుకోవాలి.
అందరూ ఒక్కొక్కరు తీసుకుంటారు.
కెమెరా చూపెట్టుర్రా, తీసుకొని అవి చేస్తున్నా.
ఎగబడకూడదు, నిమ్మలంగా
ఏ వన్ ఏ ఒక్కొక్కరు కొట్టా
ఒక్కొక్కరు తీసుకోరి. అదే ఫస్ట్ తీసుకో, ఆగు ఆగు, తీసుకోరి.
ఎగబడకూడదు,
నేను లాస్ట్ తీసుకుంటా.
నిమ్మలంగా తీసుకోరు.
లాస్ట్ వచ్చిన ఏ ఫస్ట్ రా, అదే ఫస్ట్ ఇద్దా.
నాకు చదివే రాదు.
ఆగు, నువ్వేమొద్దు, ఆగు. ఇటుకల రాళ్ళ కాడ. ఓ ఇటుకల రాళ్ళ కాడ. సో ఆ ఇటుకల రాళ్ళ కాడ అయితే వచ్చింది.
కోళ్ళ
ఇటుకలు ఉంటాయి కాడ,
రావట్లేదే.
స్తంభాలు ఉంటాయి, స్తంభం. ఇలా గల్లీ ఇటు సైడ్ స్తంభం ఉంటది ఆడ. సెకండ్ రా, సెకండ్. నీది ఏంటిది?
చెట్ల దగ్గర.
చెట్లు అదిరా మనం అంటే ఇప్పుడు పెద్ద చెట్టు ఉంది, ఆ పెద్ద చెట్టు పక్కన పెట్టలే. వీడియో చూపెడతా గైస్. ఫస్ట్ అయితే ఈ అయితే చదువు. థర్డ్ నువ్వేనా? థర్డ్ థర్డ్
విన్నానా?
సమాధంట.
సమాధిల కల్లి ఒక ఇంటి పక్కన రాయి కింద.
ఇంటి పక్కన.
నీకు చూపెట్లే. ఇది కూడా అయితే అరే నీకు వీడియో పెడతారు, నీకే తెలుసా? నేను మళ్ళీ పెడతా.
మళ్ళీ చూపియ్య నాకు అర్థం కాదు.
ఫోర్త్ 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 నువ్వేనా? ఒక ఇంటి కాడ రాయి కింద.
రాయి కింద అంటే ఏంది నా పక్కకు ఉంటది కదా, అంటే ఏంది మట్టి కుప్ప మీద ఉంది, మట్టి
ఒక రాయి కాడ చూపెడతా.
మట్టి కుప్ప నాది.
నీ పక్కన
మట్టి కుప్ప ఏడా?
ఏడనుకున్నావు? చూపెడతలేదా తర్వాత నీకు? ఈయనైతే దగ్గరనే, ఈయనే ఫస్ట్ ఉంది ఈడ.
నాదే, నాది కోళ్ళపారం కాడ.
ఫస్ట్ అయితే నేనే.
నాది ఈడ
లాస్ట్ ఉంది
ఫిఫ్త్ నీదేనా?
కోళ్ళపారం కాడ.
నీ కోలపారం కాడ.
ఫిఫ్త్ అమ్మా.
ఏడ పక్క పట
సిక్స్త్ గణేట్ రాయలు. ఈ పక్కనే నీది.
గన్నెట్రాల కాడ.
నెక్స్ట్ నువ్వే.
నేను
ఇటు రారా, మొత్తం అడ్డం ఉంటారు.
అరే నేను రా నేను నాకు లైట్ కింద
మట్టి కుప్ప కాడ, మట్టి కుప్ప నేను చెప్తావు.
నాకేమో దొరుకుతుంది.
సో గైస్ నేనే, నాది ఏడొచ్చింది అనుకుంటారా?
సెవెంత్ నువ్వు.
ఏమోరయ్యా
సమాధులు
దూరం ఉండొద్దు అమ్మా.
సమాధి
ఆగు.
విను, నీది నాది ఒక్కనే, కాకపోతే నీది అటు సైడు, నాది ఇటు సైడు.
చూపెట్టు నీ చదువు.
ఏది సమాధి కాలి
సమాధి కాల ట్రీస్ కింద, చిన్న స్మాల్ ట్రీస్ ఉంటాయి దాని కింద. లాస్ట్ మట్టి కుప్ప దగ్గర చెట్లు.
లాస్ట్ మనదే.
ఈయన కూడా ఈయన సమ్మంకాడ కాదు, సమ్మంకాడ ఏమో ఈంది ఫస్ట్.
ఇది సమ్మంకాడ
అదే స్తంభం పక్కన.
నేను బోలబర నువ్వే నీకు ఒక్కరికేరా కష్టం ఉంది.
సో గైస్, ఈ ఛాలెంజ్ అయితే ఫస్ట్ వచ్చేసి సంజయ్ గారు పార్టిసిపేట్ అవుతుంది. నెక్స్ట్ సెకండ్ రా, సెకండ్ వచ్చేసి సాంబరాడు, థర్డ్ విన్నాడు, ఫోర్త్ శివ, ఫిఫ్త్ నువ్వా, ఫిఫ్త్ ఇచ్చాడు, ఫిఫ్త్ ఇచ్చాడు, సిక్స్త్ లోకేష్, సెవెంత్ ఏమో చంద్రగాడు, ఎయిత్ నేను, లాస్ట్ ప్లేస్ లో ఏడు నైన్త్. సో ఈ ఛాలెంజ్ అయితే, సో గైస్, ఫస్ట్ ప్లేస్ అయితే సంజయ్ పార్టిసిపేట్ అవుతున్నాను. సో వాని తోడైతే నేను పోతా, ఎందుకంటే వాని కెమెరా చక్కగా పట్టుకోరాదు ఓవర్ కిల్లా. మడత పెట్టు ఈరా చిట్టిలా నీరు.
పట్రా బటు.
మడత పెట్టి రాదు రా. సర్లే, ఏం కాదు.
సాంబార్.
పక్కనే చేద్దాం.
మడత పెట్టినావు కరెక్ట్.
అంతేనా? వచ్చినాయా? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
తొమ్మిది అరబెట్టిన చిట్టిలే.
ఇది వేసేద్దాం.
రైట్.
సో గైస్, ఫస్ట్ ప్లేస్ అయితే పార్టిసిపేట్ అవుతున్నాను. ఈయనైతే ఇప్పుడు అంటే నేను వెనకాలనే ఉంటా, ఆడే ముందర పోయి ఆడే ఏడున్నో దోలాడుకుంటాడు. మీకైతే వీడియో
నేను ఇప్పుడు పోతున్నాను గైస్, నాకు భయం అవుతుంది. చేసిన ఫ్రెండ్స్, నాకు భయం ఘోరం అవుతుంది, నాకు భయం అవుతున్నది.
నీకే నేను ఒక్కడిని వస్తున్నా.
దొరికేసి ఫ్రెండ్స్, దొరికింది ఫ్రెండ్స్ నాకు తాగం కదా.
భయమైందా?
ఫుల్ భయం అవుతుంది ఫ్రెండ్స్.
అరే, నీకన్నా నేను తోడు వస్తున్నారా? మరి నాకు వాళ్ళు తోడు వస్తారా?
సింగిల్ గా పోతున్నావు నువ్వు.
పా, దొరుకు పా.
చూస్తున్నా నేను.
వచ్చేసింది, తీసుకోండి. సో గైస్, సంజయ్ గారు అయితే తెచ్చిండు, అంటే నేను కూడా పోయినా నెమ్మది తెచ్చేసింది సంజయ్ గారు అయితే. నెక్స్ట్ సెకండ్ పర్సన్ వాళ్ళరా?
సామార్.
నువ్వేనా? ఒక్కని పోతావు కెమెరా తీసుకొని. సో సెకండ్ పర్సన్ అయితే వీడైతే పోతుండు, పంపించేద్దాం.
సో గైస్, నేనైతే వెళ్ళిపోతున్నాను.
సో గైస్, సామ్రాట్ అయితే పోతుండు, పోరా.
సో గైస్, నేను వెళ్ళిపోతున్నాను. నేను దగ్గరకు వచ్చేసిన ఫ్రెండ్స్. గలీలో అయితే ఎవ్వరు లేరు చూడండి.
చూడండి ఫ్రెండ్స్, నాదైతే ఇక్కడ ఉంది, నాదైతే దొరికింది. నేను వెళ్ళిపోతున్నాను ప్లేస్కి. సో గైస్, వచ్చేస్తాను, దగ్గరికి వచ్చేసిన. దగ్గర కానీ దగ్గరకు వచ్చేసిన.
వచ్చిందా? తెచ్చినావా?
తెచ్చేసిన.
సో గైస్, ఈడైతే తెచ్చిండు. థర్డ్ పర్సన్ వాళ్ళ?
శ్రీవర్ధన్.
థర్డ్ పర్సన్ అయితే ఇగో విన్నాడు. పోతే విన్నాం. సో విన్నాడు అయితే పోతుండు.
సో గాయ్స్, ఇప్పుడైతే నేను పోతున్నా.
సో గైస్, విన్నాడు అయితే పోతుండు. పోరా విన్నా.
ఏం తింటున్నా అనుకుంటున్నావు? ఏం తింటున్నా అనుకుంటున్నారు? చపాతి తింటున్నా.
ఎవడు అడిగాడురా నిన్ను? ఎవడు అడిగాడురా?
సో గైస్ చూడండి, భయం అవుతుంది కానీ పోవాలి, డేర్ కదా, పోతున్నా. ఉన్నాయి గాయ్స్, ఇదైతే అనుకుంటున్నా, మరి ఇదో కాదో తెలియదు గాయ్స్. చూడండి వచ్చిన, మరి ఇదో కాదో గాయ్స్. బా దొరికింది గాయ్స్. ఇదిగో వెళ్తున్నా, పోవడమే గాయ్స్ ఇక. గాయ్స్ మన నిధి, మన ట్రెజర్ దొరికేసింది. నెక్స్ట్ అయితే ఇక శివగాడు ఏమో ఆడు ఎట్లా ఆడతాడేమో, మనకి భయం కానీ చెప్పుకోవట్లేడు. ఇక వీడియో తీరాదని అబద్ధాలు చెప్తుంది కానీ ఆడు దొంగ ఫ్రెండ్స్ ఆడు.
అమ్మా అమ్మా, ఆడి పోగానే భయం అవుతుంది అయ్యా.
ఆ?
ఘోరంగా భయం అవుతుంది అయ్యా ఆడి పోగానే.
ఏది చూపి. ఆయుధం ఆయుధం పట్టుకుని వచ్చేసిండు. నెక్స్ట్ రా, ఫోర్త్.
పొట్టమల్లి. కళ్ళు కళ్ళు.
సో గాయ్స్, ఇప్పుడైతే విన్నాన్ అయితే అయిపోయింది. విన్నాన్ అయితే తెచ్చేసిండు. ఫోర్త్ ప్లేస్ అయితే వీడు శివ పార్టిసిపేట్ అవుతుంది. శివ, పోతావా రానా?
రావాలి.
విన్నాడు వస్తుంది.
సో గాయ్స్, ఇప్పుడైతే నేను వెళ్తున్నా.
సో గాయ్స్, శివ అయితే పోతుంది ఇప్పుడు.
దారా.
Having no regrets is all that you really want. We're only getting older, baby.
చెప్పురా. దారా, ఏం కదా, దారా, వచ్చినాం, దగ్గరకు వచ్చినాం కదా, భయపడద్దురా. హాయ్ గాయ్స్, మనం అయితే ఇప్పుడు ప్లేస్కి వచ్చేసినాం, తీసుకోబోతున్నాం. తీసుకున్నాం గాయ్స్, వెళ్దాం పా మళ్ళా రివర్స్. ఎందుకురా? ఎందుకు? ఏం కాదు, ఎందుకురా మళ్ళా అటు? అరే ఇప్పుడు వద్దురా, ఆడ కోళ్ళ ఫారం కాడ ఉందో అటు. ఇప్పుడు అటు పోతే ఇక మనం వేరే లెవెల్ ఉంటుంది మనం మన కాడ. వద్దు అందా, తొందర పోందారా ఇక. ఏరా నాటుకోళ్ళు అమ్ముతారు అంటారు చూడాలి, ఆడనే అది.
భయం అవుతుందా నీకు?
అంత దూరం అయితే భయం, మన దగ్గరనే ఉంది కదా మన ప్లేస్.
అట్లా అని కాదు, ఇందాక మరి నేను ఒక్కనే వచ్చిన.
భయం అవుతుంది కానీ తోడుకున్నారు కదా కెమెరామెన్ లెక్క. ఏ కాదురా, మళ్ళీ న్యూ మెంబర్ని తీసుకురావాలిరా. మళ్ళీ పోయిన వాళ్ళమే పోతే ఎట్లుంటుందిరా?
అయిపోయిందా?
అయిపోయిందా?
ఏదో తీసుకొచ్చేసిండు. ఎన్నో ప్లేస్ అండి ఇది?
ఫోర్త్.
ఆ?
Fourth place.
Fourth place అయితే పార్టిసిపేట్ అయింది. ఫిఫ్త్ రా?
గిచ్చిగాడు పోయిండ్రా.
ఓ.
New members.
Sixth వాడు. సో ఫిఫ్త్ వాడు అయితే పార్టిసిపేట్ అవుతలేడు అనమాట, పోయిండు. ఇప్పుడు లోకేష్ గారు సిక్స్త్ ప్లేస్ పార్టిసిపేట్ అవుతుంది. ఇప్పుడు అయితే ఆడికి పోతాడు. పోతావా లేకపోతే నువ్వు తోడు రావాలా? విన్నాడు వస్తాడు, పోతావా విన్నా? సో గైస్, మళ్ళీ అయితే విన్నాడే పోతాడు అనమాట. పోరేగా ఇప్పుడు.
అయిపోయి నేను పోతున్నా.
చూడండి.
నిన్న? ఆ. నువ్వేరా?
ఇగోద్రా.
అది కాదా? ఏది? పోడరా?
చూపిరా. దొరికిందా?
ఆ.
లొకేషన్ దొరికింది. మేము వెళ్తున్నాం. చూడండి guys, ఎంత స్కారీగా ఉందో చూడండి. మొత్తం ఆడ కుక్కలు అవన్నీ ఉన్నాయి. ఇందులో లైట్ వేసిర్రు. ఏ మా కింద గంట. ఎక్స్పీరియన్స్ ఏంటి?
అంటే?
అంటే ఎట్లా ఫీల్ అవుతుంది?
అమ్మ, ఘోరంగా ఇక. దెయ్యాలు వస్తాయని ఇక ఏం వస్తాయి? భయం వేస్తుంది నాకైతే ఆ చీకటి అయితే అమ్మ.
అయిపోయినా? సో గైస్, ఇప్పుడైతే లోకేష్ గారు కూడా తెచ్చేసిన అనమాట. సెవెంత్ వచ్చేసి చందుగాడు. చందుగాడు అయితే పార్టిసిపేట్. అరే నేను పోతుంది రేపు నెక్స్ట్ వచ్చి చందుగాడు గైస్. లోకేష్ గారు బయట అయిపోయింది. చందుగాడు క్యాప్షన్ చేసి చూపెట్టినా? ఎట్లా కనపడేది? సరే కానీ సో సెవెంత్ ప్లేస్ అయితే
కానీ ట్రాక్టర్ ఉంది ఇక. ట్రాక్టర్ సైడ్ వెళ్తూ భయపడుతుంది.
ఆడ సెవెంత్ ప్లేస్ అయితే పార్టిసిపేట్ అవుతుంది గైస్. ఈయన్ని
ఇప్పుడు ఏదైనా పోతున్నా.
ఓ, ఈయన ఉంటుంది.
దానా.
దూరాడుకో.
గీడదా కదా, దోలాడతాను. మొత్తం పైన ఏడా?
పైన.
దొరికిందా?
ఏం పెట్టిర్రు?
దగ్గర నువ్వు దాని దగ్గర.
ఏం పెట్టిర్రు మీరు?
ఏయ్, అది కాదు. ఆడ.
ఇచ్చారా?
దొరికినా, దొరికిందా?
సో గాయ్స్, ఇప్పుడైతే దొరికింది.
అడుగు. చూపి.
గాయ్స్.
సో గాయ్స్, చిన్నగా అయితే తెచ్చిండు. నెక్స్ట్ వచ్చేసి నేనే.
ఏంటిది ఇది? ఇంపరాడు పెట్టింది.
ఏదో ఒకటి కానీ నెక్స్ట్ వచ్చేసి నేనే గాయ్స్, చేతి పార్టిసిపేట్ అవుతున్నా. లాస్ట్ మళ్ళీ ఉన్నాడు. నెక్స్ట్ వచ్చేసి నేనే పార్టిసిపేట్ అవుతున్నా. చూడండి ఎట్లా పోతున్నా, ఎట్లుందో. విన్ను, బాయ్ బాయ్, నేను పోతున్నా.
Bye bye guys.
Last video editing చేయరా రే. సరే గైస్, నేనే పోతున్నా. మనోళ్ళు అయితే ఆడున్నారు, పోతున్నా. మైక్ ఆన్లోనే ఉన్నా, భయం అవుతుంది గైస్, ఆడికి పోవాలి. మనోళ్ళు ఆడున్నారు, భయం అవుతుంది. వెహికల్స్ పోతే ఏం కాదు ఇలా. హడి. ఏం లేవు మొత్తం. హడి. నాది ఏడ పెట్టినా, ఏడ పెట్టినా నాది కంప చెట్లలో ఈయన ఇటే ఈయన పెట్టినా నేను. ఈయన నీగానే ఉంటుంది నాది. మొత్తం ఏమో సప్పుడు అవుతుంది నాది. సో గైస్, నా అయితే దొరికింది. ఇంకోటి ఈయన ఉంది. నా అయితే దొరికింది. కుక్కలు ఒకటే ముట్టుకుంటున్నాయి, పోతున్నాయి ఇంకా.
సో గైస్ పోతున్నా, నా అయితే దొరికింది. భయం అయితే చాలా భయం. డాక్టర్ పోతుంది. వీడికి వచ్చినాక రిలీఫ్, ఆడున్నప్పుడే కొంచెం భయం అయింది, దగ్గర పోగానే భయం అయింది. అది దొరకట్లేదు మొత్తం. ఇప్పుడు వీడియో క్లిప్ చూసిన తర్వాత అప్పుడు దొరికింది. సో గైస్ ఇప్పుడైతే వచ్చేసిన ఇంటికి. మన వాళ్ళు ఆట ఆడుతుర్రు. ఏ వచ్చింది, తీసుకొచ్చిన. నాకు అదిగో ఆడికి పోయినాక దొరకట్లేదు మొత్తం. ఇట్లా ఇంకో క్లిప్ చూసినాక అప్పుడు దొరికింది ఇది. నెక్స్ట్ ఎవర్రా?
అయిపోయింది.
ఈడున్నాడు ఇడ్లీ, ఈడైతే పారిసిపోతాడు. లాస్ట్ ప్లేస్ అయితే తీసుకొచ్చేసిన. ఇప్పుడైతే ఇడ్లీ ఆడ పోతున్నా. అరే విన్ను పోతాను అనమడి నేను పోనా? నేనే పోతున్నా మళ్ళీ ఏం తోడు. సరే పారా.
సో గైస్ నేనైతే ఇప్పుడు పోతున్నా.
ఆ, పా. పారా, పారా, పారా. ఇప్పుడే ఇందాక నుంచి ఇందాక కూడా పెట్టేసాం, మళ్ళీ అది పెట్టాం. అప్పుడు
దూరా దూరంలే. దొరికేసింది. అమ్మా, బాగా కుసుకుంది. ముళ్ళకంప కుసుకుంది. ఇంకో గైస్ దొరికేసింది.
పా.
పోదాం దాన్ని.
ఈ పిచ్చి చూసిన భయం కావట్లేదు. ఇందాక కూడా పెట్టాం. ఏ దొరికింది,
దొరికింది.
తీసుకొచ్చేసిండు.
All out.
Alert. So guys ఇడ్లీ గారు కూడా తీసుకొచ్చేసిండు. సో గైస్ వీళ్ళైతే ఇప్పుడు ఐటమ్స్ ఏమేమి తీసుకొచ్చారు చెప్పబోతున్నాం. ఫస్ట్ వచ్చి సంజయ్ గారిని, సంజయ్ గారిని అయితే ఇది తీసుకొచ్చిండు. సెకండ్ ఇదైతే ఇది తీసుకొచ్చిండు. థర్డ్ విన్నాడు అయితే ఇది తీసుకొచ్చిండు. ఫోర్త్ ఇది, ఫిఫ్త్ చందు, ఫిఫ్త్ అయితే లేడు కదా. సిక్స్త్ లోకేష్ అయితే ఇది తీసుకొచ్చేసిండు. సిక్స్త్ చిన్నగాడా, సిక్స్త్ చిన్నగాడు అయితే ఇది తీసుకొచ్చిండు. సెవెంత్ అయితే లోకేష్ గారు ఇది తీసుకొచ్చిండు. ఎయిత్ నేనైతే ఇది తీసుకొచ్చేసిన. నైన్త్ 9 తీసుకొచ్చిండు. సో ఇది గాయ్స్ ఈ రోజు అయితే వీడియో. ఈ వీడియో అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.